ఎవరైనా సెలబ్రిటీలు కోట్లు ఖర్చు పెట్టి కట్టుకున్న తమ విలాసవంతమైన ఇల్లుని హోం టూర్ పేరుతో అందరికీ చూపిస్తూ తమ ఆనందాన్ని పంచుకుంటారు. సోషల్ మీడియాలో ఈ వీడియోల్ని అందరూ ఎంతో ఆసక్తిగా చూస్తారు. నెట్టింట్లో అలాంటి వీడియోలు వైరల్గా మారతాయి. అయితే ముంబైలో ఓ జొమాటో డెలివరీ బాయ్ పెట్టిన తన రూమ్ టూర్ కూడా అలాగే వైరల్ అయింది. అయితే ఆ బాయ్ ఉండేది రూమ్ ఇంద్రభవనంలా ఉందనుకుంటే పొరపాటే. అతడు ఉంటున్నది కేవలం ఐదు వందల రూపాయల అద్దె గదే. అది కూడా ముంబై మురికి వాడలో. ఆ చిన్న గదికి సంబంధించిన వీడియో చేశాడు. దాన్ని సోషల్ మీడియాలో షేర్ చేయగానే నాలుగు పాయింట్ ఐదు మిలియన్ల మందికి పైగా వీక్షించారు. ఈశాన్య రాష్ట్రాల నుంచి ప్రంజయ్ బోర్గోయారి అనే యువకుడు ముంబై నగరానికి వలసొచ్చాడు. జొమాటోలో డెలివరీ బాయ్గా పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఈ మహానగరంలోని మురికివాడల్లో, ఇరుకు వీధుల్లో మరో వ్యక్తి తాను కలిసి ఉంటున్న చిన్న గదికి సంబంధించిన వీడియోని ఇన్స్టాలో పంచుకున్నాడు. తన వృత్తి, ఇక్కడి జీవిత పరిస్థితుల్ని తెలియజేశాడు. ముంబై మురికివాడల్లో జీవితం ఎంత కఠినంగా ఉంటుందో ఈ వీడియో ద్వారా తెలిసిందని పలువురు కామెంట్లు పెడుతున్నారు. మరోవైపు అతడు వీడియో చేసిన విధానాన్ని మెచ్చుకుంటూ పలువురు స్పందించారు. ఓ వ్యక్తి అతడికి మూడు నెలల అద్దె డబ్బులు పంపించాడు. ఇలా పలువురు అతడికి మద్దతుగా నిలుస్తున్నారు. అతడికి మంచి రోజులు రావాలంటూ పలువురు ఆకాంక్షించారు. ఆ యువకుడు పలు ఆరోగ్య సమస్యలతో బాధపడుతుండటం, కుటుంబ ఆర్థిక పరిస్థితులు, ఇలా పలు సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ తన అభిరుచులపై ఆసక్తిని కొనసాగిస్తున్నాడు. సింగర్ కావాలని, ఫుట్బాలర్గా ఎదగాలన్న అతడి కల నెరవేరాలని పలువురు కోరుకుంటున్నారు. అందంగా ఉన్నావని, మోడలింగ్ చేయాలని మరికొందరు సూచిస్తున్నారు.